మళ్ళీ ముందు ముందుకు ఒక మూడు సార్లు, మూడు సార్లు. మళ్ళీ ఇది వచ్చి చెవుల కింద, చెవుల కింద ఇక్కడ ఉంటుంది జాయింట్, ఇక్కడ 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 చెవు పోటు జబ్బు ఇక్కడే తీపిస్తుంది. ఇలా నొక్కాలి మెల్లగా మెల్లగా మృదువుగా. మళ్ళీ ఇక్కడ టాన్సిల్ అయిపోతే గొంతు నొప్పి వస్తుంది. ఇక్కడ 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 నొక్కాలి, మెల్లగా నొక్కాలి, ఓ గట్టిగా నొక్కేసుకున్నారు. ఇక్కడ మన బూసు వస్తుంది చూడు, కనుబొమ్మ మధ్యలో ఖచ్చితంగా అక్కడ నొక్కండి, సౌండ్ వస్తుంది, ఖచ్చితంగా సౌండ్ వస్తుంది, టిక్ అని సౌండ్ వస్తుంది. మెల్లగా గమనించాలి. అంటే మన కళ్ళలో నుంచి బూసు వస్తుంది కదా, అక్కడ అదే ప్లేస్ గుంతలాగా ఉంటుంది సెట్ మధ్యలో. ఇది నొక్కితే ఇక్కడ మూడో కన్ను తెరుచుకుంటుంది. నొక్కండి, మెల్లగా నొక్కండి. ఇప్పుడు చూడండి, నాకు మళ్ళీ సౌండ్ వస్తుంది గొంతు దాకా వస్తుందమ్మా, సౌండ్ వస్తుందా? చిన్నగా వస్తుంది చూడు సౌండ్, ఓ పెద్దగా డీజే లాగా రాదు, మెల్లగా వస్తుంది. మూడు సార్లు. ఓకే, ఇప్పుడు ఈ వాయువుతోటి ఇది ఇక్కడ నుంచి బొట్టు ఉంది కాబట్టి నేను చేయను, బొట్టు చేసుకోవచ్చు, చేయకపోతే చూడు రేపటి నుంచి ప్రయత్నం చేయవు. ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ దాకా రుద్దాలి, కింది నుంచి పైకి రుద్దాలి, రుద్దాలి మూడు సార్లు, మూడు సార్లు అక్కడ దాకా, ఇక్కడ దాకా, జస్ట్ ఇక్కడ దాకా రుద్దితే సరిపోతుంది. అలా రుద్దినప్పుడు ధ్యానంలో బొట్టు లేకుండా రుద్దినప్పుడు ఏదో ఒక బురదలో కానీ ఏదో మట్టిలో అక్కడ ఏదో పెరసకపోయి మొత్తం పక్కకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. అంటే ఇక్కడ లోపల అనిపిస్తుంది, కళ్ళు మూసుకొని చేస్తే ఏదో డస్ట్ కానీ చెత్త మొత్తం పక్కకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. అదే నెగిటివ్ తొలగిస్తుంది. ఇక్కడ మనకు ఉంటాయి కదా లోపల, అదేం చేస్తే ఇట్లా రుద్దినప్పుడు గమనిస్తే అక్కడ ఏదో పక్కకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఈజీగా కనిపెట్టుకోవచ్చు మనం. ఇలా మళ్ళీ చూడండి, ఇలా నొక్కండి, ఇలా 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 కనుబొమ్మలు నొక్కండి. ఇది నేర్చుకుని అందరు నేర్పియొద్దు మీరు, మీరు గురువులు అవుతారు మళ్ళా. ఓకేనా? ఇప్పుడు ఈ మూడు వేలతో బొట్టు పెట్టుకునే కాడ గట్టిగా పట్టి లాగాయి వదలాలి, లాగి వదలాలి. మనం బొట్టు చెరిగిపోతే సరే, చెరిగిపోతే లాగు, ఇట్లా లాగు స్వామి, అయ్యో ఇట్లా మూడు వేలతో పట్టి లాగు, లాగి వదులు, వదులు, మూడు సార్లు.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఓకేనా? ఇప్పుడు సూర్య వేడి చేయాలి. వేడి అంటే ఇలా ఇలా నొక్కి వదులు, బొట్టు పైన తరడైకి నొక్కు, అప్పుడు నీ మాట వింటుంది మీ మైండ్. నొక్కు, నొక్కి వదులు స్వామి, మూడు సార్లు. కొద్దిగా పైకి, మరీ మరీ కనుబొమ్మల మధ్యలో కాదు, పైకి. అది ఓకేనమ్మా, రైట్. ఇప్పుడు ఈ చెయ్యి ఇలా పైనుంచి తల కాల కాల నుంచి కిందికి రుద్దాలి, కింది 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 కిందికి పోవాలి, రివర్స్ కొట్టాలి, పైనుంచి కిందికి రావాలి. వీటికి అన్నిటికి జాయింట్ ఈడుంటుంది. ఈ జాయింట్ కిందికి పోయి ముడ్డి పూసల నుంచి కాలు వెనక మడమ దగ్గర ఉన్న ఆ నరం పట్టేసుకుంటే ఈ చెయ్యి పైకి రాదు, లేవదు పైకి. ఈ అంతా ఆడుంది, ఇక్కడ ఈడుంటుంది. బీపీ హై బీపీ రేజ్ అయినా వాళ్ళు పక్షవాతం వచ్చింది, ఇట్లా మూతి వంకర పోయింది. ఎందుకు పోయింది? గుండె ఎడమ వైపు ఉంటుంది, ఇక్కడ ఒక క్లాట్ ఉంటుంది, చిన్న చిన్న నరం బ్లడ్ సర్క్యులేషన్ కాకుండా స్టక్ అయిపోద్ది. హీట్తో వేడి బాగా చిన్న మడత పడిపోద్ది. అప్పుడు ఒక చిన్న పావుల బిల్లలాగా రక్తం గడ్డగట్టినప్పుడు ఈ రక్త ప్రసరణ ఇటు కాదు ఎడమ చేయికి, అప్పుడు ఇలా పోతుంది, ఇలా పోతుంది, ఇటు ఎవరిది పోదు. కుడికాలు కుడి చేయి అన్నీ బాగుంటాయి, ఎడమ చేతులే పడిపోతాయి. గమనించండి ఎప్పుడైనా పక్షవాతం వచ్చింది అంటే ఎడమ చేయి ఎడమ కాలే పడిపోయింది అంటారు, కుడిది పడదు. ఇది ఏం నెగిటివ్. మరి ఏంది ఇది నెగిటివ్ అంటే కుడి కుడి భాగము ఎడమ భాగము రెండు ఫ్రెండ్స్, అంటే నెగిటివ్ పాజిటివ్ కలిసే ఉంది. చెడు మంచి చెడు మనలో ఉన్నాయి. ఎక్కువ బాధపడేది, ఎక్కువ టెన్షన్ పడేది, ఎక్కువ చెడు నెగిటివ్ని ఆలోచించేది మన ఎడమ సైడు. మరి నమస్తే అంటారు, నమస్తే అంటారా ఎవరన్నా? నమస్తే అంటారు లేకపోతే నమస్తే అంటారు. ఎడమ చేత్తో అనకూడదు. మరి ఇది నీ చెయ్యే కదా. శుభకార్యమైన ఇంట్లో పోయినప్పుడు కుడికాలు ముందు పెట్టి వాళ్ళు అంటారు, ఎడమ కాలు ఎందుకు వద్దంటారు? ఉంది. బాగా గమనించండి, ఇక్కడ ఎక్కడో లేదు, మన దగ్గర అన్నీ ఉన్నాయి. అంటే ఎడమ వైపు నెగిటివ్. ఇప్పుడు దాకా దాంతోనే గమనం చేశాము, దాంతోనే సహగమనం చేశాము. మన చుట్టూ ఎక్కువగా నెగిటివ్ రావడానికి కారణం ఇదే. ఇప్పుడు ఏం చేస్తున్నా, దీన్ని నేను ఎడమ లెఫ్ట్ని ఆపుతున్నాను. అంటే ఇక నుంచి ఎడమ వైపు పనిచేయదు, ఆగిపోద్ది. మాట్లాడట్లేదు ఆగిపోయినట్టే కదా. పాజిటివ్ మాట్లాడు, ఇది స్విచ్ ఆఫ్ అయిపోద్ది, ఇది మేలుకుంటుంది. ఈ సైడ్ పని.